అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 14వ అధ్యాయము
14వ అధ్యాయము 7వ వచనము నుండి 16వ వచనం వరకు.
7వ వచనం నుండి 16వ వచనం వరకు.
లుస్త్రాలో
లుస్త్రాలో
బలహీన పాదములు గల
బలహీన పాదములు గల ఒకడుండెను.
ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని
అతడు పుట్టినది మొదలుకొని
కుంటివాడై ఎన్నడును
కుంటివాడై ఎన్నడును
నడువులేక కూర్చుండి ఉండువాడు.
నడువలేక కూర్చుండి ఉండువాడు.
అతడు పౌలు మాట్లాడుట వినెను.
అతడు పౌలు మాట్లాడుట వినెను.
పౌలు అతని వైపు తేరిచూచి,
పౌలు అతని వైపు తేరి చూచి,
స్వస్థత పొందుటకు
స్వస్థత పొందుటకు
అతనికి విశ్వాసముండెనని గ్రహించి,
అతనికి విశ్వాసం ఉండునని
అతనికి విశ్వాసం గ్రహించి
నీ పాదములు మోపి
గ్రహించి,
నీ పాదం
నీ పాదములు మోపి సరిగా నిలువమని
సరిగా నిలువమని
నిలువమని చెప్పగా
బిగ్గరగా చెప్పినప్పుడు
బిగ్గరగా చెప్పినప్పుడు
బిగ్గరగా చెప్పినప్పుడు
అతడు గంతులు వేసి
అతడు గంతులు వేసి
గంతులు వేసి
నడువసాగెను.
నడువసాగాడు.
నడవసాగాడు.
జనసమూహములు పౌలు చేసిన దాన్ని చూచి
సమూహములు
పౌలు చేసిన దాన్ని చూసి
చేసిన
లుకయోనియా భాషలో
లుకయోనియ భాషలో
భాషలో
దేవతలు
దేవతలు
దేవతలు అని చెప్పుకో
మనుష్య రూపము తాల్చి
మనుష్య రూపములు తాల్చి
రూపం
మన యొద్దకు దిగివచ్చి ఉన్నారని
మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని
దిగి వచ్చి ఉన్నారని
కేకలు వేసి
కేకలు వేసి
కేకలు వేసి
బర్నబాకు ద్యుపతి అనియు
బర్నబాకు ద్యుపతి అనియు
అని
పౌలు
వాళ్ళు
పౌలు
ముఖ్య ప్రసంగి అయినందున
ముఖ్య ప్రసంగి అయినందున
ప్రసంగి అయినందున
అతనికి హెర్మే అనియు
అతనికి హెర్మే అనియు
పేరు పెట్టిరి.
పేరు పెట్టిరి.
పేరు పెట్టి
పట్టణమునకు ఎదురుగా
పట్టణమునకు ఎదురుగా
పట్నంకి
ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను
ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను
పునరుద్ధరణలో
పూదండలను
దండను
పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి
ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి
వచ్చి
సమూహముతో కలిసి
సమూహముతో కలిసి
సమూహంతో కలిసి
బలి అర్పింపవలెనని ఉండెను.
బలి అర్పింపవలెనని ఉండెను.
ఉండెను.
అపోస్తలులైన
అపోస్తలులైన
పౌలు
బర్నబాయు పౌలును ఈ సంగతి
బర్నబాయు పౌలును
సౌలును
విని
ఈ సంగతి విని
ఈ సంగతి విని
తమ వస్త్రములు చించుకొని
తమ వస్త్రములు చించుకుని
తమ వస్త్రాన్ని
సమూహములోనికి చొరబడి,
సమూహములోనికి చొరబడి,
చొరబడి,
అయ్యలారా,
అయ్యలారా,
మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారు?
చున్నారు,
మీరెందుకు ఇలాగ చేయుచున్నారు?
మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఎందుకు ఇలాగ చేయుచున్నారు?
మేము కూడా
మేము కూడా
మేము కూడా
మీ స్వభావం వంటి
మీ స్వభావం వంటి
స్వభావము
స్వభావము కలిగిన
గల నరులమే.
స్వభావము గల నరులమే.
మీరు ఈ
మీరు
మీరు
వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి
ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి
విడిచిపెట్టి
ఆకాశమును
ఆకాశమును, భూమిని, సముద్రమును,
భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృజించిన
వాటిలో ఉన్న సమస్తమును సృజించిన
జీవము గల దేవుని వైపు
జీవము గల దేవుని వైపు తిరగవలెనని
తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాను.
మీకు ప్రకటించుచున్నాను.
సువార్త ప్రకటించుచున్నాము. ఆయన గత కాలములలో
ఆయన గత కాలములలో
సమస్త జనులను
సమస్త జనులను
తమ తమ మార్గములయందు
తమ తమ మార్గములందు నడువనిచ్చెను.
నడువనిచ్చెను.